హాయ్ అండి అందరికీ. ఆ, ఈరోజు అయితే కంచిపట్టు చీరలు వచ్చినాయండి. కానీ ఆ, ఒక వీడియో కూడా పోస్ట్ చేసే టైం లేకుండా ఆ, దగ్గర దగ్గర ఎన్ని శారీస్ బుక్ అయినాయో చూపిస్తాను. అలాగే ఆ, షార్ట్ వీడియోలు పెడుతున్నాం కదా కంచిపట్టు శారీస్, మీకు లాంగ్ వీడియోలో ఆ, పళ్ళు, బ్లౌజు ఇట్లా శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆ, మీరు పెట్టే కామెంట్ని బట్టి లాంగ్ వీడియోలు కూడా చేయాలా లేదా షార్ట్లోనే చిన్న చిన్నగా చెప్పాలనేది అయితే ఒక మెసేజ్ అయితే పెట్టండి. అలాగే ఈ రోజు వచ్చిన స్టాక్ చూపిస్తా, ఏం సేల్ అయినా కూడా చూపిస్తా. ఇదిగోండి, మనకి ఈ రోజు ఇచ్చిన స్టాకు ఈ మొత్తం వస్తే సగం కాటన్ మొత్తం ఇక్కడ కనపడుతున్నా సగం కాటన్ మొత్తం సేల్ అయిపోయినాయి. మంచి చూసారా, శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగా సేల్ అయిపోతున్నాయి. మీకు కూడా వీడియో ఏ విధంగా కావాలి అని చెప్తే వీడియో అయితే పోస్ట్ చేస్తామండి. మీకు లాంగ్ వీడియోలో అయితే ప్రతి శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, పళ్ళు గురించి చెప్పొచ్చు, పట్టు గురించి చెప్పొచ్చు, బార్డర్ గురించి చెప్పొచ్చు. ఇదిగోండి, ఇంకొక రాయల్ బ్లూ ఉంది. మీరు పెట్టే కామెంట్ని బట్టి మీకు వీడియో అనేది రిలీజ్ చేస్తామండి. ఓకేనా? ఇది వచ్చేసి మంచి రీజనబుల్ రేట్లో ప్రతి ఒక్క శారీ మంచి రీజనబుల్ రేట్లో అయితే ఉంది. ఇక్కడ ఒక విషయం చెప్ విషయం చెప్తున్నానండి. ఆ, ఇప్పటికీ కూడా శారీస్ మేము ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలనుకుంటున్నాము, పంపిస్తారా పంపిరని అంటున్నారు. ఎక్కడ మెయింటెనెన్స్ ఎక్కువైతే, ఎందుకంటే రేట్ తక్కువ చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం కావట్లేదు వాళ్ళకి. ఎక్కడ మెయింటెనెన్స్ ఎక్కువైతే ఇవే శారీస్ ఎవరు తెచ్చినా ఎక్కడ మెయింటెనెన్స్ ఎక్కువైతే అక్కడ రేట్ ఎక్కువ పెరుగుతుంది. ఎక్కడ మెయింటెనెన్స్ తక్కువ ఉంటే అక్కడ ఒక రూపాయి తక్కువ వస్తుంది. తక్కువ ఇచ్చినంత మాత్రాన ఆ, ఏమంటారు, మంచి కాదనుకుంటారేమో. మెయింటెనెన్స్ని బట్టి అండి, వస్తువు ఒకటే, మనం ఏ వాల్యూలో అమ్ముతున్నాం అనేది గమనించండి. ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గర ఉండి రీజనబుల్గా అమ్ముకోవాలనుకుని మేము మీకు డైరెక్ట్గా పర్చేస్ ఇచ్చేస్తున్నాం. ఎలాంటి మెయింటెనెన్స్ లేదు కాబట్టి బయట మార్కెట్ కన్నా ఒక రూపాయి తక్కువ అయితే మన దగ్గర దొరుకుతుంది. ఓకేనా? వీడియో వేస్తే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీకు లాంగ్ వీడియోలు కావాలా లేదా ప్రతి శారీ గురించి చిన్న చిన్న పోస్ట్ కావాలనేది ఆ, చెప్పండి. Okay, bye.